హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ చాలా సింపుల్గాను ఇంట్లో మన వంటని ఎంత ఈజీగా చేస్తామో అంత ఈజీగా ariselu ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అంతేకాదు, మనం చేసుకునే అరిసెలకి బియ్యం నానబెట్టడం, పాకం పట్టడం ఇలాంటి ఏ పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా మొదటిసారి చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఎలా రావాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దానిలోకి నేను టూ కప్స్ తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నానండి. బెల్లం తురుముకోవడము అన్నది కొంచెం టైం ప్రాసెస్ కదా, అలా కాకుండా మీరు ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే బెల్లాన్ని పౌడర్ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను. లింక్ అన్నది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఇలా తురిమిన బెల్లాన్ని మనం టూ కప్స్ తీసుకున్నాం కదండి, అదే కప్పుతోని టూ కప్స్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇక్కడ పాకం అనేది ఎటువంటిది అవసరం లేదు, జస్ట్ బెల్లం అన్నది మెల్ట్ అయితే సరిపోతుంది. బెల్లం అనేది కరుగుతూ ఉంటుందండి. అంతలోకి ఒక బౌల్ తీసుకొని దానిలోకి వన్ కప్ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇది బయట సూపర్ మార్కెట్లో తీసుకున్నదేనండి. తర్వాత దీనిలోకి వన్ కప్ గోధుమ పిండిని కూడా వేసుకుని రెండు చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. అంతలోకి బెల్లం అనేది ఎంతవరకు కరిగిందో ఒక్కసారి చెక్ చేసుకుందామండి. ఇక్కడ బెల్లం అనేది నాకైతే తగలట్లేదు చూడండి, వాటర్ కూడా చూపిస్తున్నాను కదా, ఎక్కడ బెల్లం అనేది మీకు కనబడట్లేదు కదా. ఇప్పుడు ఈ పాయింట్లో ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడంత ఉప్పు. ఉప్పు వేసుకోవటం వల్ల అరిసెల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని అన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బియ్య పిండి, గోధుమ పిండి ఉంది కదా, అది కూడా వేసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా గరిటతో మెదుపుకుంటూ అరిసెల పిండి దగ్గరకు వచ్చే అంతవరకు కదుపుకోవాలండి. ఇలా కదుపుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల ariselu అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అంతేకాదు ariselu అనేవి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ariselu ఎప్పుడు చేసినా కూడా తీసుకునే బెల్లం మాత్రం జిగురు బెల్లం అని అమ్ముతారండి బయట, అది తీసుకోండి. ఇన్ కేస్ మీకు అది కానీ దొరకలేదనుకోండి, మెత్తటి బెల్లము అన్నది కూడా అరిసెలకు అమ్ముతారు. ఈ రెండు బెల్లంలో ఏది తీసుకున్నా కూడా ariselu అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఇక్కడ అరిసెలకు తీసుకున్నదైతే జిగురు బెల్లం అండి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, పాన్ నుంచి అరిసెల పిండి అనేది ఎలా రిమూవ్ అయిపోతుందో. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది కదా, అందుకని ఈ పాయింట్లో పొయ్యిని ఆఫ్ చేసి మూత పెట్టుకొని అరిసెల పిండి చల్లారేంతవరకు పక్కన పెట్టుకుందాము. అరిసెల పిండి చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఒక్కసారి చేత్తో కదుపుకోండి. ఎక్కడైనా కానీ మీకు అరిసెల పిండి ఉండలు లాంటివి ఉంటే దాన్ని చక్కగా మ్యాష్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఎటువంటి ఉండలు లేవు. కొంచెం నెయ్యి అనేది వేసుకుని ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకుంటున్నానండి. అరిసెల పిండి ఎప్పుడైనా కానీ దానికి మాత్రం గాలి అన్నది తగలకూడదు. గాలి తగిలితే పిండి అనేది ఎయిర్ క్రాక్స్ వస్తాయండి. ఇలా ఎయిర్ క్రాక్స్ మాత్రం వచ్చాయి అనుకోండి, అరిసెలు అన్నవి ఎప్పుడూ పర్ఫెక్ట్గా రావు. ఇలా మూత పెట్టుకొని మనం అరిసెలు చేస్తున్నప్పుడల్లా కొంచెం కొంచెం పిండి అనేది తీసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాము. నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దాని మీద నెయ్యి అనేది వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న అరిసెల పిండి ఉంది కదా, అది కొంచెం బాల్ లాగా తీసుకొని వీడియోలో చూపించిన విధంగా అరిసెలను అద్దుకోవాలి. మరీ పలుచగా అద్దుకోవద్దండి. ఇలా పలుచగా చేసుకున్నారనుకోండి, ఆయిల్లోకి వేసిన తర్వాత అరిసెలు వేగిన తర్వాత అప్పడాల్లా తయారైపోతే అంత బాగోదు. కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత నేనైతే కొంచెం నువ్వులు అన్నది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకొని ఆయిల్ అనేది వేడి చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేడి చేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ అనేది హై ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత కొంచెం అరిసెల పిండి వేస్తున్నాను చూడండి. ఇలా వేయగానే అరిసెల పిండి వెంటనే పైకి తేలిపోయింది కదా, అంటే ఇప్పుడు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కాగినట్టు. ఇలా కాగిన తర్వాత కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన అరిసెలు వేసుకోవాలండి. అరిసెలు వేసుకున్న వెంటనే మనం అయితే గెరిటితో ఫ్లిప్ చేయొద్దండి. ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసేయండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మీరు గెరిటితో ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీని మీద ఒక గెరిటని పెట్టి వీడియోలో చూపించిన విధంగా గట్టిగా నొక్కుకోవాలండి. ఇలా నొక్కుకోవటం వల్ల అరిసెల్లో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన వెంటనే దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేకాదు ఫ్రెండ్స్, అరిసెలు చేస్తున్నప్పుడల్లా కొంచెం చేతికన్నది నెయ్యి అనేది అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల అరిసెలు చేయటం చాలా ఈజీ అవుతుంది. ఫ్లేమ్ అన్నది మాత్రం మీరు ఎప్పుడు కూడాను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అరిసెలు వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. అంతేనండి, వంట చేసినంత ఈజీగా అరిసెలు తయారు చేసుకోవడం చూశారు కదా. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.